హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గోదావరి చిన్నుడు. ఈరోజు మీ ముందుకైతే ఒక మంచి వీడియో తీసుకొచ్చాను. విశాఖ జిల్లాలోని దార్లమ్మ టెంపుల్కి అయితే మనం వెళ్ళబోతున్నాం అనమాట. ఈ temple వచ్చేసి చాలా అద్భుతంగా ఉంటుంది. చాలా మహిమగల దేవత అన్నమాట ఈ దార్లమ్మ అమ్మవారు. అలాగే ఇక్కడ జలపాతం కూడా ఉంటుంది. చాలా అద్భుతంగా ఉంటుంది ఈ జలపాతం కూడా. ఇవన్నీ కూడా మనం చూడాలంటే విశాఖ జిల్లాలోని జీకే మండలం darakonda గ్రామానికి అయితే వెళ్ళాలి. ఇక్కడికి మనం ఎలా వెళ్ళాలి, ఏ మార్గం ద్వారా వెళ్ళాలి అనేది నేను వీడియోలో అయితే చెప్పాను. ఈ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకండి ఫ్రెండ్స్. స్కిప్ చేస్తే నేను చెప్పింది ఏది కూడా మీకు అర్థం అవ్వదు. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన గోదావరి చిన్నుడు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఇప్పుడు వీడియో అయితే చూసేద్దాం రండి. ఫ్రెండ్స్, ఈ దారాలమ్మ టెంపుల్కి వెళ్ళడానికి చాలా రూట్ మార్గాలు అయితే ఉన్నాయి. అందులో మనం కొన్ని రూట్ మార్గాల గురించి అయితే మనం ఇప్పుడు తెలుసుకుందాం. మనం ఏ రూట్లో వెళ్తే ఏవేవి చూసుకుంటూ వెళ్ళొచ్చు దారాలమ్మ టెంపుల్కి, అలాగే మనం ఏ మార్గంలో వెళ్తే దగ్గర మార్గం అని ఇప్పుడైతే మనం తెలుసుకోబోతున్నాం. మేమైతే రాజమండ్రికి 38 కిలోమీటర్ల దూరంలో ఉన్న జగ్గంపేట నుంచి మేము గోకవరం రూట్లో బయలుదేరడం జరిగింది. ఈ జగ్గంపేటకి పక్కనే 1 కిలోమీటర్లో అయితే మా విలేజ్ ఉంటుంది. ఈ జగ్గంపేట వచ్చేసి హైవే పక్కనే ఉంటుందన్నమాట. జగ్గంపేట నుంచి గోకవరం వచ్చేసి 30 కిలోమీటర్లు. అయితే మనం గోకవరం వెళ్ళక్కర్లేదు, మధ్యలో మనకి కొత్తపల్లి విలేజ్ వస్తుందన్నమాట. ఈ కొత్తపల్లి వచ్చేసి 25 కిలోమీటర్లు జగ్గంపేట నుంచి. ఇక్కడ నుంచి మనం రైట్కి తీసుకొని స్ట్రైట్గా వెళ్తే ముందుగా మనకి గంగవరం అయితే వస్తుంది. మనం ఇప్పుడు ఉన్నది గంగవరమే. ఈ గంగవరం వచ్చేసరికి మనకి 5 అవుతుంది తెల్లవారు. మేమైతే 4 గంటలకే మా విలేజ్ నుంచి బయలుదేరాము. గంగవరం వచ్చేసరికి తెల్లవారు 5 అయితే అవుతుంది. ఇంకా చీకటిగానే ఉంది. మీరు ఇక్కడ చూస్తున్న ఈ ప్లేస్ వచ్చేసి గంగవరం పోలీస్ స్టేషన్. బ్రిటిష్ పరిపాలనలో అల్లూరి సీతారామరాజు కూల్చేసిన ఎన్నో స్టేషన్స్లో ఇది కూడా ఒకటి. అలాగే మనం గంగవరం వచ్చిన తర్వాత 3 రోడ్ల జంక్షన్ అయితే వస్తుంది. ఇక్కడ నుంచి రంపచోడవరం వచ్చేసి 19 కిలోమీటర్లు, వెనక్కి వెళ్తే కొత్తపల్లి 18, అడ్డతీగలు వెళ్తే ఇక్కడ నుంచి 16 కిలోమీటర్లు. మనం ఇప్పుడు గంగవరం నుంచి అడ్డతీగల మీదుగా అయితే వెళ్ళాలి. ఇదే మన వెహికల్ అనమాట. ఈ వెహికల్ అయితే ఫారెస్ట్లో వెళ్ళడానికి చాలా బాగుంటుంది. కొండలు గుట్టలు ఎక్కడానికి ఈ వెహికల్ అయితే బాగుంటుందని మేము ఈ వెహికల్లో రావడం జరిగింది. ఇప్పుడైతే మనం అడ్డతీగలు చేరుకొని వైరామారావు రూట్లో అయితే జర్నీ చేస్తున్నాము.
ఫ్రెండ్స్, అలాగే అడ్డతీగల నుంచి మనం వైరామారం వెళ్ళే మార్గంలో చౌడదిబ్బల అనే విలేజ్ వస్తుంది. ఇదే చౌడదిబ్బల విలేజ్. ఈ విలేజ్ నుంచి లెఫ్ట్లో మనం ఆటో వస్తుంది కదా, ఇక్కడ నుంచి మనం 22 కిలోమీటర్లు వెళ్తే కోట అనే ఒక గ్రామం వస్తుంది. పుష్పలో యాక్షన్ సీన్స్ అన్నీ కూడా ఈ కోట చుట్టుపక్కలే తీశారనమాట. ఈ కోట గ్రామం చుట్టుపక్కలే ఎన్నో అద్భుతమైన సీన్స్ అయితే తీశారు. చాలా అద్భుతమైన ప్లేస్లు అయితే మనం ఈ కోట గ్రామానికి వెళ్తే చుట్టుపక్కల చూడొచ్చు అనమాట. లొకేషన్స్ అయితే చాలా అంటే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. మీరు ఈ రూట్లో వచ్చినట్లయితే చౌడదిబ్బల విలేజ్ నుంచి లెఫ్ట్ తీసుకొని వెళ్తే మీరు పుష్ప షూటింగ్ స్పాట్స్ అన్నీ కూడా మీరు చూడొచ్చు. ఫ్రెండ్స్, ఇదే వైరామవరం విలేజు. ఇక్కడ నుంచి మన జర్నీ అంతా కూడా మొత్తం ఫారెస్ట్లోనే ఉంటుంది. అలాగే ఇక్కడ నుంచి ఒక 25 కిలోమీటర్ల దాకా చిన్న చిన్న గిరిజన ప్రాంతాలే వస్తాయి. మనం తినడానికి కానీ మంచినీళ్ళు కానీ ఏవీ దొరకవు. మనం ఏవైనా తీసుకోవాలంటే ఈ వైరామవరం విలేజ్లోనే తీసుకోవాలి. ఏవి కూడా మనం ఇక్కడ నుంచి ముందుకు వెళ్తే 25 కిలోమీటర్ల దాకా ఏవి దొరకవు. 25 కిలోమీటర్లు వెళ్ళిన తర్వాత చిన్న చిన్న విలేజెస్ అయితే ఉంటాయి. మేమైతే ఇక్కడ తినడానికి అలాగే వాటర్ తీసుకోవడం జరిగింది. అలాగే ఈ వైరామవరం నుంచి dharalamma temple వచ్చేసి 65 కిలోమీటర్లు. ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి మొత్తం అంతా కూడా మట్టి రోడ్డే, రాళ్ళు రప్పలు అలాగే చిన్న చిన్న వాగులు కూడా మనకి వస్తాయి. మీరు ముందు చూడొచ్చు. ఇక్కడ నుంచి 25 కిలోమీటర్ల దాకా మొత్తం అంతా కూడా ఘాట్ రోడ్డు. అలాగే రోడ్డు అయితే అస్సలు బాగుండదు. ఈ 25 కిలోమీటర్లు మేమైతే చాలా ఇబ్బంది పడ్డాము. సగం దూరం వెళ్ళిన తర్వాత
ముందుకు వెళ్ళాలో వెనక్కి రావాలో అనే విషయం మాకైతే అస్సలు అర్థం కాలేదు. ఎందుకంటే ఫ్రెండ్స్, ఈ 25 కిలోమీటర్ల రూటు మార్గం అంత దారుణంగా ఉంటుంది.
ఈ మార్గంలో బైక్ వేసుకొని వెళ్ళడమే చాలా అంటే చాలా కష్టం. అలాంటిది మేము ఈ 4 వీలర్ వెహికల్ వేసుకుని వచ్చేసాము. ఎందుకంటే ఇది బొలెరో కాబట్టి ఇంకా వెళ్తుంది. వేరే వెహికల్ ఏదైనా కానీ 4 వీలరు ఈ రూట్లో అయితే అస్సలు మీరు వెళ్ళలేరు. ఇది బొలెరో కాబట్టి వెళ్తుందనమాట. అయినా మా ఒళ్ళంతా కూడా ఓనమైపోయింది. ఈ 25 కిలోమీటర్లు ఎప్పుడు వెళ్తాంరా బాబు అని మేమైతే అనుకున్నాము.
ఫ్రెండ్స్, ఈ రూట్లో జర్నీ ఎంత కష్టమైనా మనకి ఎదురుగా కనిపించే ఈ గిరిజన విలేజెస్ని చూస్తే ఆ కష్టమంతా కూడా పోతుంది. ఎత్తైన పర్వతాలు, అందమైన మంచు మీరు ఒకసారి చూడొచ్చు. చాలా అద్భుతంగా మనం వెళ్ళే ఈ రోడ్డు మార్గం అంతా కూడా చాలా బాగుంటుంది. అలాగే మనం ఇంకొక రూట్లో కూడా వెళ్ళొచ్చు. 3 రూట్స్ అయితే మీకు ఇప్పుడు చెప్తాను. ఒకటి వచ్చేసి రాజమండ్రి నుంచి మారేడుమిల్లి, మారేడుమిల్లి నుంచి గుడిసె, గుడిసె నుంచి దారాలమ్మ టెంపుల్కి అయితే వెళ్ళొచ్చు. ఈ రూట్ మార్గం వచ్చేసి 168 కిలోమీటర్లు అయితే వస్తుంది రాజమండ్రి నుంచి. అలాగే రాజమండ్రి నుంచి మారేడుమిల్లి, మారేడుమిల్లి ఘాట్ రోడ్ అంతా దిగిన తర్వాత సీలేరు వెళ్ళే మార్గంలో మీకు 221 కిలోమీటర్ అయితే వస్తుంది దారాలమ్మ టెంపుల్కి. అలాగే ఈ మారేడుమిల్లి నుంచి ఘాట్ రోడ్లో వెళ్ళినట్లయితే చాలా వ్యూ పాయింట్లు అయితే మీరు చూడొచ్చు. అలాగే మనం ఇప్పుడు వెళ్ళే ఈ మార్గంలో అయితే వ్యూ పాయింట్స్ అయితే చాలా తక్కువగా ఉంటాయి. కానీ మనం వెళ్ళే రూట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. అంటే చూడటానికి బాగుంటుంది, కానీ మనం వెళ్ళడానికైతే చాలా ఇబ్బంది పడాల్సి ఉంటుంది. అలాగే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం జర్నీ చేసే ఈ రూటు మార్గం వచ్చేసి జగ్గంపేట నుంచి డైరెక్ట్గా దారాలమ్మ టెంపుల్కి 161 కిలోమీటర్లు అయితే వస్తుంది. ఇదే దగ్గర డిస్టెన్స్ అనమాట దారాలమ్మ టెంపుల్కి వెళ్ళడానికి. కాకపోతే ఈ రూట్ అనేది అంతగా బాగుండదు, మనం చాలా ఇబ్బందులు పడాల్సి ఉంటుంది ఈ రూట్లో వస్తే. అలాగే ఈ రూట్లో బస్సు సౌకర్యం కూడా ఉండదు. మన సొంత వెహికల్ తెచ్చుకుంటేనే ఈ మార్గంలో అయితే వెళ్ళగలం. ఫ్రెండ్స్, అట్లాగే ఈ దారాలమ్మ టెంపుల్కి ఇంకో మార్గం ద్వారా కూడా వెళ్ళొచ్చు. తుని నుంచి నర్సీపట్నం మీదుగా మనం ఈ దారాలమ్మ టెంపుల్కి అయితే వెళ్ళొచ్చు. తుని నుంచి ఈ temple వచ్చేసి 138 కిలోమీటర్లు అయితే వస్తుంది. ఇది కూడా దగ్గర మార్గమని చెప్పుకోవచ్చు. దగ్గర మార్గమే కాకుండా బస్సు సౌకర్యం కూడా మనకి ఈ మార్గంలో అయితే ఉంటుంది.
అలాగే ఫ్రెండ్స్, మనం 25 కిలోమీటర్ల ఘాట్ రోడ్లో దట్టమైన అడవి ప్రాంతంలో జర్నీ తర్వాత ఈ విలేజ్ అయితే వస్తుంది. ఈ విలేజ్ వచ్చేసి ఇర్లవాడ విలేజు. మారేడుమిల్లి గుడిసి మీదుగా వచ్చే రూట్ కూడా మనకి ఇక్కడే కలుస్తుందన్నమాట. ఆ రూట్లోనే మనమైతే కలుస్తాము. ఇక్కడ నుంచి రూటు మార్గం అంతా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే dharalamma temple వచ్చేసి ఈ విలేజ్ నుంచి 44 కిలోమీటర్లు అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, అలాగే మీరు భద్రాచలం నుంచి ఈ టెంపుల్కి రావాలంటే 175 కిలోమీటర్లు అయితే ఉంటుంది. భద్రాచలం, చింతూరు, సీలేరు మీదుగా మీరు ఈ టెంపుల్కి అయితే వస్తారు. అలాగే ఈ మార్గంలో బస్సు సౌకర్యం కూడా ఉంటుంది. ఫ్రెండ్స్, అలాగే ఈ ధారాలమ్మ టెంపుల్కి మనం వైజాగ్ నుంచి కూడా వెళ్ళొచ్చు. వైజాగ్ నుంచి ఈ temple వచ్చేసి 166 కిలోమీటర్లు అయితే వస్తుంది. వైజాగ్, నర్సీపట్నం, లంబసింగు, వనజంగి మీదుగా మనం ఈ టెంపుల్కి అయితే చేరుకుంటాం. ఈ వైజాగ్ నుంచి ధారాలమ్మ టెంపుల్కి వెళ్ళే మార్గంలో ప్రతి గంట గంటకు కూడా బస్సు సౌకర్యం అయితే ఉంటుంది. మనమైతే ఇప్పుడు ధారాలమ్మ టెంపుల్కి ఒక 5-6 కిలోమీటర్ల డిస్టెన్స్లోనే ఉన్నాము. మనకు ఎదురుగా కనిపించే కొండపైనే dharalamma temple అయితే ఉంటుంది. మనమైతే ఇప్పుడు ఆలయానికి రీచ్ అయిపోయాము. ఈ ఆలయం వచ్చేసి కింద darakonda నుంచి ఒక 5 కిలోమీటర్ల దూరంలో ఎత్తైన కొండపై అమ్మవారి ఆలయం అయితే ఉంటుంది. ఘాట్ రోడ్ అంతా ఎక్కిన తర్వాత మనమైతే ఈ ఆలయానికి చేరుకుంటాము. ఈ రోడ్డు మార్గం వచ్చేసి సీలేరు నుంచి నర్సీపట్నం వెళ్ళే మెయిన్ రోడ్డు అనమాట. ఈ మార్గం పక్కనే ఆలయం అయితే ఉంటుంది డౌన్లో. ఇదే అమ్మవారి ఆలయానికి వెళ్ళే ముఖద్వారం. ఈ డౌన్లో మనం మెట్లు దిగి కిందకి వెళ్ళినట్లయితే అమ్మవారి ఆలయం అయితే కనిపిస్తుంది. మీరు ఒకసారి ఇక్కడ చూడొచ్చు, మనకి కింద కనిపిస్తుంది కదా, ఇది అమ్మవారి ఆలయం. ఇక్కడ అమ్మవారు చాలా మహిమగల దేవతగా ఇక్కడ గిరిజన ప్రజలైతే నమ్ముతారు. ఇక్కడి నుంచే కాకుండా, ఈ చుట్టుపక్కల నుంచే కాకుండా వేరు వేరు రాష్ట్రాల నుంచి భక్తులైతే ప్రతిరోజు కొన్ని వందల సంఖ్యలో ఇక్కడికైతే వస్తారు. మీరు ఇక్కడ గమనించినట్లయితే ఆలయం ఎదురుగానే ఒక నీళ్ల తొట్టి అయితే ఉంటుంది. ఇక్కడే భక్తులు స్నానాలు అవి చేస్తూ ఉంటారు. ఈ కొండలోంచే వాటర్ అనేది వస్తూ ఉంటుందన్నమాట. ఆ వాటర్ తోటే భక్తులందరూ కూడా స్నానాలు అవి చేసి అమ్మవారిని దర్శించుకుంటారు. ఈ వాటర్ అయితే చాలా అంటే చాలా చల్లగా ఉంటుంది ఫ్రెండ్స్, చాలా కూల్గా ఉంటుంది. ఈ వాటర్లోనే స్నానం చేసి ఆలయం లోపలికైతే వస్తారన్నమాట. ఇప్పుడు మనం లోపల ప్రదక్షిణాలు చేసిన తర్వాత అమ్మవారిని అయితే దర్శించుకుందాం.
అసలు ఈ దారలమ్మ అమ్మవారి ఆలయ కథ ఏమిటంటే 1964లో ఇక్కడ గిరిజన ప్రాంత ప్రజల కలలో కనిపించి, నేను ఈ కొండపై దారలమ్మగా వెలిసి ఉన్నాను, నన్ను వెతికి మీరందరూ కూడా ఆలయం నిర్మించి పూజలు చేయండి అని చెప్పగా గిరిజన ప్రజలందరూ కూడా ఇక్కడికి వచ్చి అమ్మవారిని అయితే వెతకడం జరిగింది. అమ్మవారు ఇదే చోట్లో కనిపించడంతో అప్పటి నుండి భక్తులందరూ కూడా అమ్మవారికి పూజలు చేస్తూ ఉన్నారు. 1964లో అయితే ఇక్కడ ఆలయం నిర్మించారు. అలాగే ఈ దారలమ్మ ఆలయానికి ఇంకొక ప్రత్యేకత కూడా ఉంది. ప్రతి ఆలయంలో బ్రాహ్మణ పూజారులు పూజలు చేయడం మనం చూస్తాం. ఈ ఆలయంలో అయితే ఇక్కడ ఆదివాసులే ఇక్కడ అమ్మవారికి పూజలు జరిపిస్తూ ఉంటారు. ఇప్పటికీ అదే ఆచారాన్ని వీళ్ళైతే కొనసాగిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈ ఆలయానికి వెనక పక్క ఒక అందమైన జలపాతం అయితే కొండపై నుంచి జాలువారుతూ ఉంటుంది. ఈ జలపాతం పేరు కూడా దారా జలపాతం అని ఇక్కడ ప్రజలైతే పిలుస్తారు. ఆ జలపాతం పేరు అమ్మవారి పేరు ఒకటే కావడం ఇక్కడ విశేషం. అలాగే ఫ్రెండ్స్, ఇక్కడ ఇంకొక ప్రత్యేకత ఏంటంటే కొన్ని వందల ఏళ్ల నాటి పురాతన మర్రి చెట్టును కూడా మనం ఇక్కడ చూడొచ్చు ఫ్రెండ్స్. అలాగే మనం ఈ దారలమ్మని దర్శించుకున్న తర్వాత ఇక్కడ చూడవలసిన ప్రదేశాలు ఏమిటంటే darakonda నుంచి 65 కిలోమీటర్ల దూరంలో అయితే లంబసింగ్ ఉంటుంది. బెస్ట్ వ్యూ పాయింట్ మీకు అందరికీ తెలుసు. అలాగే ఈ darakonda నుంచి వనజంగి వచ్చేసి 102 కిలోమీటర్లు, అరకు వచ్చేసి 147 కిలోమీటర్లు ఫ్రెండ్స్. అదేవిధంగా ఈ temple నుంచి మనం వెనక్కి సీలేరు రూట్లో వెళ్తే ముందుగా ఐస్ వాటర్ ఫాల్స్, సీలేరు డొంకరాయికి మధ్య వచ్చే వాటర్ డ్యాము, అలాగే పుష్ప బ్రిడ్జ్, పొల్లూరు జలపాతం ఇవన్నీ కూడా మనం ఈ రూట్లో చూడొచ్చు ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ నుంచి ఒక 5 కిలోమీటర్లు ఘాట్ రోడ్ దిగి కిందకి వెళ్తే మనకి దారా వాటర్ ఫాల్స్కి అయితే చేరుకోవచ్చు. వీడియో లెంత్ ఎక్కువ అవడం వల్ల మీకైతే నేను ఆ వీడియో చూపించలేకపోతున్నాను. నెక్స్ట్ వీడియోలో అయితే మనం దారా వాటర్ ఫాల్స్ చూడొచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన గోదావరి చిన్నోడు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.